Hi viewers, welcome back to Radha Krishna's Food. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా పాల తాలికలు చేస్తున్నాను. ఈ పాల తాలికలు విరిగిపోకుండా, పాలు విరిగిపోకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నేను పావు కప్పు సగ్గు బియ్యం ఉంటుంది కదా, అవి వాటర్లో వేసి నానబెట్టుకుంటున్నాను. ఈ సగ్గు బియ్యం వేయడం వల్ల పాల తాలికలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. అరగంట సేపు నానిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను వాటర్ చాలా వేసాను కాబట్టి నాకు వాటర్ లిక్విడ్ లాగా వచ్చింది. మీరు థిక్గా వచ్చినా కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ఈ కప్తో నేను 1 కప్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ కప్తో నేను 1 కప్ పిండి తీసుకున్నాను కాబట్టి 1.5 కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం వేసుకోండి, తాలికలు అనేవి చప్పగా లేకుండా ఉంటాయి. ఇదంతా మనం బెల్లం అంతా కరిగిపోయి నీళ్ళు మరుగుతూ ఉండగా ముందుగా నేను సగ్గుబియ్యం నానబెట్టుకొని మిక్సీ చేసుకున్నాను కదా, అదొక హాఫ్ కప్ వేసుకున్నాను. మీకు పేస్ట్ లాగా వచ్చేది ఉంటే 1.5 కప్ వాటర్ వేసుకొని 2-3 స్పూన్స్ సగ్గుబియ్యం పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అంతా మరుగుతుండగా మనం ఇందులోకి పిండి వేసుకోవాలి. ఒక కప్పు పిండి వేసుకుంటున్నాను నేను. ఇప్పుడంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ పిండి కలుపుతుంటేనే తెలుస్తుంది అంత జిగటగా మంచిగా చక్కగా రెడీ అయిపోయింది పిండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ కప్తో నేను 1 కప్ పిండి తీసుకున్నాను కదా, 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ తినే వాళ్ళైతే 1.5 కప్ వేసుకోండి, కొంచెం తక్కువ తినేవాళ్ళు 1.25 వేసుకోండి. 1.5 కప్పు బెల్లం వేసుకొని ఇందులో అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఎక్కువగా ఏం అవసరం లేదు, అరకప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ బెల్లం అంతా కరిగిపోయి కొంచెం చిక్కబడే వరకు మరిగించుకోవాలి. ఈలోగా వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 కప్పులు కాచి చల్లార్చిన పాలండి, చిక్కటి పాలు వేసుకోవాలి. ఈలోగా మనం పాల తాలికలు అవి రెడీ చేసుకుందాం. పిండి అంతా చల్లబడిపోయింది. ఇప్పుడు మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని పాల తాలికలు చేసేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ పాల తాలికలు మనం ఇలా చేతితో చేసుకోవచ్చు, లేదంటే మురుకుల గొట్టంలో వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పెట్టుకుందాం. కొన్ని ఉండ్రాలు కూడా చేశాను. సో ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుందాం. మనం కలిపి పెట్టి ఉండ్రాలు చేసుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని లూజ్గా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకుందాం పక్కన.
చూడండి, మనకు బెల్లం ఈ విధంగా కరిగిపోయింది కదా. ఈ విధంగా కరిగిపోయి ఇలా కొంచెం ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లాన్ని అయితే చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకు పాలు మరుగుతుండగా ఈ పాల తాలికలు ఒక్కొక్కటిగా ఇట్లా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోకూడదు, అన్నీ ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇలా దూర దూరంగా అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా చిన్నగా మరిగించుకోవాలి. ఇవి వేసాక కలుపుకోకూడదు. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత ఇలా మనం కింది నుంచి ఇలా మెల్లిగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూద్దాం, మనకు పాల తాలికలు ఇలా ఉన్నాయి కదా. సైడ్ నుంచి ఇలా కొద్దిగా ఇలా కట్ చేస్తే కట్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు మనకైతే పాల తాలికలు అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ఇందులో పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండినంతా వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా అంతా ఒక్క దగ్గర కాకుండా ఇలా చుట్టూ వేసేసుకోవాలి. అంతా ఒక్క దగ్గరికే వేసుకుంటే ముద్దలాగా అయిపోయి అడగంటుతుంది. ఇది వేసిన తర్వాత కూడా మనం గంటతో కలపకూడదు, ఇలా ఒకసారి తిప్పేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే చిక్కబడిపోయింది. ఇంకా ఎక్కువ చిక్కబడితే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. సో ఇప్పుడు మనం మరిగించుకున్న బెల్లం పాకం ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం కూడా చల్లారిపోవాలి, లేదంటే పాలంతా విరిగిపోతుంది. ఇలా ఆఫ్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ను స్టవ్ను సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత నాకు మంచి కలర్ మంచిగా వచ్చింది కదా. నేనైతే బెల్లం ఎక్కువ వేసుకున్నాను, అందుకే నాకు ఈ కలర్ అయితే వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను కాజు, కిస్మిస్ వేసుకున్నాను. మీరు ఇంకా కోకోనట్ అట్లా ఇంకేమైనా వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఇందులో నేను ఇలాచి పౌడర్ అయితే వేయలేదండి, నాకు ఎందుకో ఇందులో వేస్తే నచ్చదు. మీకు ఇష్టం ఉంటే వేసేసుకోండి. చూడండి, మనకు ఎమ్మి ఎమ్మి పాల తాలికలు చాలా చాలా చక్కగా రెడీ అయిపోయాయి.
చూడండి, ఎమ్మి ఎమ్మి పాల తాలికలు అయితే మనకు చక్కగా రెడీ అయిపోయాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, పాల తాలికలు అయితే అస్సలు విరిగిపోలేదు కదా, చాలా ఎమ్మిగా ఉందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా చేస్తే మీకు కూడా పాల తాలికలు విరిగిపోవు.